ఈరోజు అంశం గాంధీజీ నీతి సూక్తులు. మనశ్శాంతి కోసం వ్యసనాలకు బానిస జీవితాన్ని వ్యర్థం చేసుకోవటం మూర్ఖుల లక్షణం. వేల కొద్ది నీతులు చెప్పే కంటే ఒక మంచి పని చేయడం మేలు. అసత్యంతో సాధించిన విజయం కంటే సత్యంతో సాధించిన పరాజయమే మేలు. తన వృత్తిని పవిత్రంగా, గౌరవంగా భావించే వ్యక్తి ఒక్క క్షణం కూడా సోమరిగా ఉండలేడు. ఎదుటివారిని అణగదొక్కడానికి ప్రయత్నించటం ఆత్మహత్యా సాదృశ్యం. ఏ ఆదర్శము లేని వ్యక్తి తెడ్డు లేని పడవ వంటి వాడు. కుటుంబం కోసం త్యాగం చేసేవాడు ఉన్నతుడైతే దేశం కోసం త్యాగం చేసినవాడు మహాత్ముడవుతాడు. బలం అనేది శారీరకమైనది కాదు, అది దృఢచిత్తం నుంచి వస్తుంది. పెట్టుబడిదారులు లేకుండా దేశం మనగలుగుతుంది, కానీ శ్రామికులు లేకుండా ప్రగతి పథములో నడవలేరు. మనం పరుల కోసం చేసేది శాశ్వతంగా నిలిచిపోతుంది. మన కోసం మనం చేసేది మనతోనే అంతరించిపోతుంది. నేను హింసను ఎవరికీ బోధించను. ఎంత కష్టంలో ఉన్నప్పుడైనా సరే తప్పు చేయకుండా ఎవరి ముందు తలదించవద్దు. మానవత్వాన్ని మించింది ఈ లోకంలో లేదు. మానవత్వం ఒక సముద్రం వంటిది. అందులో రెండు చుక్కలు మలినం కలిసినంత మాత్రాన సముద్రమంతా చెడిపోదు. పొగిడితే మందహాసం చేసి, తిడితే మౌనం వహించేవాడే ఉత్తముడు. కుండెడు బోధన కంటే గరిటెడు ఆచరణ మేలు. గెలిచినప్పుడు జ్ఞాపకాలు మిగులుతాయి, ఓడినప్పుడు అనుభవాలు మిగులుతాయి. ముఖం మీద చిరునవ్వు లేకపోతే అందమైన దుస్తులు వేసుకున్న ముస్తాబు పూర్తి కానట్లే. విధి నిర్వహణను మించిన దేశ సేవ లేదు. అసత్యముతో సాధించిన విజయం కంటే సత్యముతో సాధించిన పరాజయమే మేలు.
ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడమే వివేకం. ఎవరైనా మనకిచ్చేది తాత్కాలికం, కృషితో మనం సంపాదించుకున్నదే శాశ్వతం. ప్రపంచంలో ఏ మార్పునైతే కోరుకుంటావో దానికి నువ్వే నాంది పలకాలి. గర్వం మనిషిని ఓటమి వైపు నడిపిస్తుంది. మంచి పుస్తకం వెంట ఉంటే మంచి మిత్రుడు లేని లోటు కనిపించదు. తక్కువ సంపాదించే వారి కన్నా తక్కువ పొదుపు చేసేవారికే ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ప్రపంచంలో ఏ మార్పునైతే కోరుకుంటావో దానికి నువ్వే నాంది పలకాలి. అందం అనేది నడవడికలో ఉంటుంది, ఆడంబరాల్లో కాదు. ఒక మనిషి గొప్పతనం అతని మెదడులో కాదు, హృదయంలో ఉంటుంది. కష్టాలను చూసి పారిపోయే వారి కంటే వాటిని ఎదుర్కొనే వారే విజయం సాధించగలరు. సాయం చేస్తే మర్చిపో, సాయం పొందితే గుర్తుంచుకో. స్తుతించే వారి కంటే కఠినంగా విమర్శించే వారి వల్లనే అధికంగా మంచిని పొందగలం. మహావృక్షం కూడా మౌనంగానే ఎదుగుతుంది. అలాగే మహానుభావులుగా మిగలాలంటే మాటల కంటే చేతలకు ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి. ఈరోజు చేయవలసింది రేపు చేద్దామని వాయిదా వేయడం పెద్ద పొరపాటు. ఉపాధ్యాయుడే విద్యార్థికి విలువైన పాఠ్య పుస్తకం. మితిమీరిన ఓర్పు పిరికితనం అవుతుంది. ఎక్కడ సత్యం ఉంటుందో అక్కడే అసలైన విజ్ఞానం, ఆనందం ఉంటాయి. మనం మన కోసం చేసేది మనతోనే అంతరించిపోతుంది. ఇతరుల కోసం చేసేది శాశ్వతంగా నిలిచి ఉంటుంది. సాధ్యమనుకుంటే ఎంతటి పనైనా సులువుగా పూర్తవుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.